మీరు ప్రతిరోజు ఇలాగే దేవుని వాక్యాలతో బలపరచబడాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ స్నేహితులకు, మీ సన్నిహితులకు మా ఈ ఛానల్ని షేర్ చేసి ప్రతిరోజు ప్రతిదినం దేవుని వాక్యాన్ని వారికి ప్రకటించుటకు సహాయం చేయండి.
దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఉదయకాలం దేవుని యొక్క వాగ్దానం ధ్యానం చేసుకుందాము. యెషయా గ్రంథం యాభై ఐదో అధ్యాయం మూడవ వచనము. దావీదునకు చూపిన శాశ్వతమైన కృపను మీకు చూపుదును. దేవుడు యొక్క వాగ్దానం మన పట్ల చేస్తున్నాడు. దావీదు దావీదుకు చూపిన శాశ్వత కృపను దేవుడు మన పైన చూపించే దేవుడు అంటున్నాడు. మనల్ని ఎంతగానో దేవుడు ప్రేమిస్తున్నాడు. శాశ్వతమైన ప్రేమతో దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు. ఉన్నతంగా దేవుడు మనల్ని ఆశీర్వదించే దేవుడు అంటున్నాడు. గొప్ప చేసే దేవుడు అంటున్నాడు. దావీదును దేవుడు హెచ్చించాడు, ఆశీర్వదించాడు, ఘనపరిచినాడు. అదే రీతిగా దేవుడు మనల్ని కూడా ఒక దినమున హెచ్చిస్తాడు, ఘనపరుస్తాడు, ఆశీర్వదిస్తాడు. మనం దేవుణ్ణి ఘనపరిచే వారిగా ఉండాలి. దేవుణ్ణి స్తుతించి ఆరాధించే వారిగా మనం ఉన్నట్లయితే దేవుడు మనల్ని ఒక దినమున నిలబెట్టే దేవుడే ఉంటున్నాడు. దేవునికి ఇష్టలుగా మనం జీవించాలి. దేవుని ప్రియులుగా మనము ఉండాలి. దేవుని మాటకు మనం లోబడేవారిగా ఉండాలి. దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉండాలి. బలమైన విశ్వాసము, నిరీక్షణ మనము కలిగి ఉండాలి. దేవుడు మన జీవితాల్లో గొప్ప కార్యములు జరిగించే దేవుడు అంటున్నాడు. అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు జరిగిస్తాడు. మనల్ని ఎంతగానో దేవుడు ప్రేమిస్తున్నాడు, మనల్ని పోషిస్తాడు. మనకు కావాల్సిన ఇవులన్నీ కూడా దేవుడు అనుగ్రహిస్తాడు. సమృద్ధిని దేవుడు మనకు దయచేస్తాడు. క్షేమాన్ని దేవుడు మనకు అనుగ్రహించే దేవుడు అంటున్నాడు. ప్రతి పోరాటాలలో దేవుడు మనకు విజయాన్ని అనుగ్రహిస్తాడు. మన పక్షంగా ఉండి దేవుడు యుద్ధం చేసే దేవుడు అంటున్నాడు. కార్యాలు జరిగిస్తాడు, న్యాయము జరిగించే దేవుడు అంటున్నాడు. అనుక్షణం దేవుడు మనల్ని కాపాడుతాడు, రక్షిస్తాడు, తప్పించే దేవుడు అంటున్నాడు. అన్ని విషయాల్లో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దీవిస్తాడు, వర్ధిల్ల చేసే దేవుడే అంటున్నాడు. మనల్ని ఆదరిస్తాడు, బలపరుస్తాడు, ధైర్యపరుస్తాడు. మనకు దేవుడు సహాయం చేసే దేవుడు అంటున్నాడు. మనకు మేలు చేస్తాడు. మనము దేవుని యందు ఆనందించేవారిగా ఉండాలి. దేవుని సంతోషించేవారిగా ఉండాలి. ప్రతిదినం దేవునితో సహవాసం మనము కలిగి ఉండాలి. దేవుని మీద మనం ఆధారపడేవారిగా ఉండాలి. దేవుణ్ణి ఆశ్రయించి మనం దేవుని సలా మొరపెట్టినప్పుడు తప్పకుండా దేవుడు మనకు జవాబును అనుగ్రహిస్తాడు. ప్రతిఫలము దేవుడు మనకు దయచేసే దేవుడు అంటున్నాడు. కృంగిన సమయంలో దేవుడు మనల్ని లేవనెత్తుతాడు. పడిపోయిన సమయంలో దేవుడు మనల్ని లేవనెత్తే దేవుడే అంటున్నాడు.
మనకు సహాయం చేస్తాడు. ప్రార్థన చేసుకుందాము. స్తోత్రం తండ్రి, పరిశుద్ధుడా, గొప్ప దేవానికి వందనాలు ప్రభా. అయా దావీదునకు చూపిన తన శాశ్వతమైన కృపను ప్రభా మాకు చూపిస్తానని వాగ్దానం చేసిన దేవుడు నాయన స్తోత్రాలు నాయన తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా నాయన. గొప్ప దేవుడానికి స్తోత్రాలు నాయన. శాశ్వతమైన ప్రేమతో మమ్మల్ని ప్రేమిస్తున్న దేవుడు నాయనకి స్తోత్రాలు తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. దావీదును హెచ్చించిన దేవుడు నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభా. ఘనపరిచిన దేవుడు నాయనకి స్తోత్రాలు తండ్రి నాయన. అయా నాయన దావీదునికి ఇష్టడుగా నీకు ప్రియుడుగా ఉన్నాడు ప్రభా, నీకు స్తోత్రాలు అయ్యా. మేము ఆ రీతిగా ప్రభా నీకు ఇష్టలుగా జీవించాలి, ప్రియులుగా జీవించాలి ప్రభా నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభా. ఒక దినమున ప్రభా నువ్వు ఘనపరిచే దేవుడు నాయన. అయా తను నిన్ను స్తుతించే బిడ్డలుగా మేము ఉండాలి ప్రభా. అయా నీ నామాన్ని గొప్ప చేసేవారుగా ఉండాలి దేవానికి స్తోత్రాలు తండ్రి. అయా నీకు వందనాలు ప్రభా. నీపై నాయన మేము ఆధారపడకు సహాయం చేయ దేవా. నీతో సహవాసం మాకు అనుగ్రహించండి నాయన. మాకు మేలు చేసే దేవుడు నాయన, క్షేమాన్ని దయచేవాడు నాయన, సమృద్ధిని అనుగ్రహించే దేవుడు నాయన, ప్రతి అక్కరాలు తీర్చే దేవుడు నాయన. అయా కృంగిన సమయంలో ప్రభా లేవనెత్తే దేవుడు నాయన. అయా నీకు స్తోత్రాలు ప్రభు. ఆదరించేవాడు, బలపరిచేవాడు నాయన. అయా ధైర్యపరచువాడు తను మాకు తోడుగా ఉండి నాయన నడిపించేవాడు తండ్రి. యేసయ్యానికి స్తోత్రాలు ప్రభ నాయన. మాపై అత్యధికమైన కృపను ప్రభా చూపిస్తున్న దేవుడు నాయనకు వందనాలు అయ్యా తండ్రికి స్తోత్రాలు. మా దేశానికి అనుకరించండి అయ్యా. ప్రతి ఒక్కరికి మారు మనసు రక్షణ దయచే తండ్రి. అనారోగ్యంతో ఉన్న బిడ్డల ముట్టి స్వస్థపరచండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి ఎవరి బాధల సమస్యలు ఉన్నారో వారిని దర్శించు నాయన. వారికి ఉన్న బాధ సమస్యలన్నీ కూడా తొలగించండి అయ్యా, నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి అప్పులతో బాధపడుతున్న బిడ్డలను దర్శించు నాయన. వారికి ఉన్న అప్పులు తీర్చి ఆశ్రయించు దీవించిన ఆయనకు స్తోత్రాలు ప్రభా. తండ్రికి వందనాలు ప్రభా. యొక్క వాగ్దానం ప్రతి ఒక్క జీవితాలలో నెరవేర్చి మాయా పొందమని ఏసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాల వాగ్దానం ఎత్తిపట్టి ప్రార్థించిన రీతిగా మనల కృప చూపిస్తే దేవుడు అంటున్నాడు. ఈరోజు పుట్టినరోజు జరుపుకున్న వారికి, పిల్లలు జరుపుకున్న వారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.